చాలా పెద్ద పెద్ద జాబ్స్ చేశారు మీ ప్రొఫైల్ నేను చూసినప్పుడు, అండ్ రెండు డాక్టరేట్లు చేశారు, రైట్? ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మన వేదిక్ నాలెడ్జ్ పైన మీకున్నటువంటి ఇంట్రెస్ట్తో ఈరోజు అది ఆ వేదిక్ నాలెడ్జ్ అనేది సామాన్యులకి, ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్స్కి చాలా ఈజియెస్ట్ వేలో వెళ్ళాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో మీరు ఒక పెద్ద ప్రాజెక్ట్ని మొదలుపెట్టారు, రైట్?
కరెక్ట్. ఎస్.
ఫస్ట్గా iksa గురించి మాకు చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
ఓకే, దీన్ని అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది అని కనుక ఆలోచించినట్లయితే, నేను ముప్పై మూడేళ్ళు కార్పొరేట్లో పనిచేసి, తర్వాత అకాడమిక్స్లో ఒక రెండు మూడేళ్ళు ప్రొఫెసర్గా పనిచేసి, పిల్లలకి, నాకు పిల్లలు లేరు, సో పిల్లలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో అకాడమిక్స్లోకి వచ్చాను నేను బై చాయిస్. లేదా కంటిన్యూ అంటే ఇంకా కోటి రెండు కోట్లు సంపాదించేటోళ్ళం కానీ కానీ అదంతా తీసుకుని ఏం చేస్తాము, ఇది ఎవరు మాత్రం ఏం చేస్తున్నారు బాగా డబ్బు సంపాదించినటువంటి వాళ్ళు అని ఆలోచిస్తే నాకు అనిపించింది ఏంటంటే, సరే నాకు అదృష్టవశాత్తు ఒక మంచి కుటుంబంలో, సంస్కారవంతమైనటువంటి కుటుంబంలో పుట్టడము, ఆ సంస్కారాలతో పెరగటము జరిగింది. నాకు సంస్కృతము ఇటువంటి వాటిల్లో భారతీయ జ్ఞాన పరంపర అంటే వేదంతో స్టార్ట్ చేసి సంస్కృతము, తర్వాత ఇంగ్లీష్ లిటరేచరు, తర్వాత ఇంకా ఎంబీఏ, ఇప్పుడు సరే వేరే వేరే ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉద్యోగాలు చేస్తాను ఇప్పుడు అనుకోలేదు నేను. అలా అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయగలమని ఆలోచిస్తే నాకు అనిపించింది ఏంటంటే, ఒక వాయిడ్ కనపడింది దేశంలో. నైంటీ పర్సెంట్ హిందువులు అని చెప్పుకునేటువంటి మెజారిటీ ఆఫ్ the ప్రజలు మన భారతదేశంలో కానీ గ్లోబల్గా కానీ వాళ్ళకి వన్ ఆర్ టూ పర్సెంట్ అవగాహన కూడా ఉన్నట్లుగా నాకు అనిపించలేదు. అంటే ఉదాహరణకి మనకు చిన్నప్పుడు ఇంట్లో అమ్మ నాన్న చెప్తుండేవాళ్ళు ఒక సామెత, పంచపాండవులు ఎంతమందిరా అంటే మంచకోళ్ళలాగా నలుగురు అని చెప్పి మూడు వేలు చూ మంచకోళ్ళలాగా ముగ్గురు అని చూపించి రెండు వేలు చూపించాడంట. అటువంటి పరిస్థితిలో ఇవాళ మనకు ఎనిమిదేళ్ల కుర్రాడు, నలభై ఐదేళ్ల తండ్రి, ఒక డెబ్బై ఐదేళ్ళ ఎనభై ఏళ్ళు ఉన్న తాత, వీళ్ళ ముగ్గురికి కూడా అవగాహన రాహిత్యము, అజ్ఞానము, లోపము ఉండటం మూలంగా అటువంటి మోరల్ ఎడ్యుకేషను, ఎథికల్ ఎడ్యుకేషను, మన invaluable ancient wisdom, infinite ancient wisdom గురించినటువంటి అవగాహన ఏది ఉన్నట్లుగా కనపడలేదు. రెండు, ఒకటి ఆ ఇంట్రెస్ట్ లేదు. ఎవరిని అడిగినా ఎవడు వాట్సాప్లో కూడా ఎవరో ఒక కాలేజీ ముందు సిటీస్లోకి వెళ్ళి ఒక అతను ఎవరో జర్నలిస్ట్ మీలాంటి ఆయన ఒక ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు చెప్పిన ఆన్సర్లు అసలు ఆశ్చర్యంగా ఉంటాయి. ఇప్పుడు రాష్ట్రపతి పేరు తెలియదు, అసలు పంచపాండవులు తెలియదు, రాముడికి సీత పెళ్ళం అనేది కొంచెం కొంతమందికి తెలుసు, మిగతా వాళ్ళ భార్యలు తెలియదు, తమ్ముళ్ళు తెలియదు, అన్నలు తెలియదు, పురాణాలు తెలియదు. అసలు మన భారతీయ జ్ఞానం గురించి, భారతదేశం గురించి, చరిత్ర సంస్కృతి గురించి ఏమాత్రం అవగాహన లేని స్థితిలో ఈ రోజున యువత ఉన్నది. కాలేజీలో చదువుతున్నారు.
అంటే అవగాహన లేకుండా చేశారు సార్. యువత ఉంది అంటే దానికి అనేక అనేక కారణాలు ఉన్నాయి.
Very good, correct.